సభకు నమస్కారం. ఓబీసీల పోరుబాట అనేటువంటి అత్యవసరమైన అద్భుతమైనటువంటి ఈ పుస్తక ఆవిష్కరణ సందర్భంగా వేదికపైకి విచ్చేసినటువంటి బహుజన అతిరథ మహారథ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. అదేవిధంగా ఈ సమావేశంలో ఉన్నటువంటి బహుజన బంధువులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. టైం లేదు కాబట్టి నేను ఎవరి పేర్లు కూడా తీసుకోలేదు, క్షమించాలా అని చెప్పని కోరుతా ఉన్నాను. నరహరి గారికి ముందుగా, అదేవిధంగా పృథ్వీరాజ్ సింగ్ గారికి హృదయపూర్వకంగా నేను శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. This is the most essential book and also an emergency book. ఒక పక్కన దేశవ్యాప్తంగా తెలంగాణలో కూడా బహుజన వాదం బలపడుతూ బహుజనుల ఉద్యమం ముందుకొస్తున్నటువంటి ఒక తరుణంలో సిద్ధాంతపరమైనటువంటి ఒక దార్శనికత ఇవ్వడం కోసం కావచ్చు, లేకపోతే సమాజంలో బీసీల పట్ల ఉన్నటువంటి ఒక అసమానతలను ఎత్తి చూపేందుకోసం కావచ్చు రాసినటువంటి ఒక అద్భుతమైన పుస్తకం. చూడటానికి చిన్నగా ఉంది బుల్లెట్ లెక్క, కానీ తప్పనిసరిగా ఇది ఒక విస్ఫోటనం తప్పనిసరిగా సమాజంలో కలుగజేస్తుందని చెప్పని నేను భావిస్తా ఉన్నాను. అద్భుతంగా రాసినారు. లాస్ట్ లో వారు ఇచ్చినటువంటి ఒక ఫైండింగ్స్ ఏదైతే ఉన్నాయో, వే ఫార్వర్డ్ అని ఏదైతే చెప్పినారో, caste census and different stages of interventions needed ఏదైతే చెప్పినారో అవి తప్పనిసరిగా బహుజనుల ఉద్యమానికి ఒక మార్గదర్శకంగా ఉంటుంది అని చెప్పని భావిస్తూ వారికి నేను హృదయపూర్వకంగా వారిద్దరికీ కూడా రచయితలకు చప్పట్లతో వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పని కోరుతా ఉన్నాను. ఇది ఆషామాషి ఎఫర్ట్ కాదు. చాలా మంది పెద్దలు రిటైర్డ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఏమనుకోకరు, it's not about taking a dig. Service లో ఉన్నప్పుడు బహుజనుల గురించి కావచ్చు, దళితవాదం గురించి మాట్లాడంటే చాలా మందికి భయం అవుతుంది. ఏమంటారు పైన వాళ్ళు ఏమంటారు, లేకపోతే ఆఫీసర్లు ఏమంటారు, లేదా రాజకీయ బాసులు ఏమంటారు అని చెప్పని ఎవరు మాట్లాడరు. కానీ దమ్ము ధైర్యం ఉన్నటువంటి ఒక వ్యక్తి నరహరి గారు, బాగా దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి. నాకు ఈ పుస్తకంతో పరిచయం కాదు, అంతకుముందు కూడా వారి పోస్టింగ్లు వారి రాతలు చూసి చాలా ఇన్స్పైర్ అయ్యేవాడిని. ఐఏఎస్ ఆఫీసర్ ఏంటి గింత బోల్డ్గా రాస్తాడు అని చెప్పని నేనే ఒకసారి నెంబర్ తీసుకొని ఫోన్ చేసి మరీ మాట్లాడినా కొన్ని ఏళ్ల కింద. Then I sought information and inspiration from him. I really thank you sir, మీరు మాకు మార్గదర్శనం చేస్తున్నందుకు మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అయితే రెండు మూడు విషయాలు నేను మీ ముందుకు పంచుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తాను. ఇవాళ ఈ పుస్తకంలోనే పొందుపరిచినటువంటి విధంగా అసలు బీసీలు ఎందుకు వెనుకబాటుతనంగా ఉన్నారు, ఏ కారణం చేత బహుజనులు ఇవాళకి సమాజంలో ఒక అంటరానితనాన్ని, పొలిటికల్ అంట అన్టచబుల్స్ కావచ్చు, ఎకనామికల్లీ సప్రెస్డ్ కావచ్చు, సోషల్లీ డిప్రైవ్డ్ కావచ్చు, ఏ కారణం చేత బీసీలు ఇవాళ అన్యాయానికి గురవుతున్నారు అంటే ఎక్కడో ఒక దగ్గర మనకు రాజ్యాంగంలోనే సరి అయినటువంటి ఒక వాటా లభించలేదేమో అని చెప్పని నాకు అనిపిస్తుంది. కాబట్టి ఇవాళ మన పోరంతా కూడా రాజ్యాంగ సవరణ దిశగా, అదేవిధంగా రాజ్యాంగాన్ని సవరించాలంటే అవసరమైనటువంటి ఒక చట్టసభల్లో ప్రాతినిధ్యం దిశగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పని నేను భావిస్తా ఉన్నాను. అనేక సందర్భాల్లో మన పెద్దలు, ఉద్యమకారులు, చాలా మంది వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళు, we were all confined for small goals and small ambitions. ఈ మధ్య కాలంలో కులగణన పేరు మీద కావచ్చు, చట్టసభల్లో ప్రాతినిధ్యం కావాలని చెప్పని ఢిల్లీలో ఇక్కడ అక్కడ జరిగినప్పటికీ కూడా తరతరాలుగా దాదాపు స్వాతంత్రం వచ్చి ఇన్ని ఏళ్ళు అయిన తర్వాత కులగణన చేయించుకోవడానికి కూడా మనం ఆ, ఆ, సిద్ధంగా లేము, చేయడానికి సిద్ధంగా లేనట్టు ఒక పాలక వర్గాలు ఉన్నటువంటి తరుణంలో మన ఉద్యమాలన్నీ కూడా స్కాలర్షిప్ల కోసమో లేకపోతే కాలేజీల అడ్మిషన్ల కోసమో ఇంకా చిన్న చిన్న వాటి పట్ల పోయింది తప్ప మూలం అంబేద్కర్ గారు అంటారు, the master key of the development is political power అని చెప్పారు. దాని దిశగా కనుక డెబ్బై ఏళ్ల కిందనే కనుక మనం కనుక మూవ్మెంట్ మొదలు పెట్టుంటే ఇవాళ దాదాపు మనం మనమెంతో మనకంతా అన్నట్టుగా అటు పార్లమెంట్ లో కానీ, శాసనసభలో కానీ, బడ్జెట్ లో కానీ అన్నింటిలో కూడా మనకు సమానమైన వాటా లభించుండేది. కాబట్టి the perspective with which we have to run the show or the movement అనేటువంటిది తప్పనిసరిగా మనం రీథింక్ చేసుకోవాలా, రీఓరియంట్ చేసుకోవాలని చెప్పని నేను భావిస్తా ఉన్నాను. బీసీలం ఓట్లేసే యంత్రాలం, పొలిటికల్ అన్టచబుల్స్. ఇవాళ ఉద్యోగాల్లో అన్యాయం ఈ పుస్తకాల్లో చెప్పినారు. Public sector companies, central universities, central institutes, Government of India, ప్రతి దగ్గర కూడా మనకు దాదాపు టెన్ ట్వెల్వ్ పర్సెంట్ కంటే ఎక్కువ దాటకుండా ఇవాళ బ్యాక్లాగ్ పోస్టులు అని చెప్పని ఏళ్ల తరబడి పట్టేస్తారు. మన పాలక వర్గాలు, మన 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 మనకు సంబంధించిన వర్గాలు పార్లమెంట్ లో, అసెంబ్లీలో అడిగితే అరణ్య రోజుల లెక్క పక్కన పెట్టేస్తున్నట్టు పరిస్థితి. ఉద్యోగాల్లో అన్యాయం, బడ్జెట్ కేటాయింపుల్లో అన్యాయం, బ్యాంకులలో పోతే బ్యాంకులలో పోతే ninety percent of the banking lending happens only to the upper classes or the forward classes, but the backward classes కు, మిగతా మన వర్గాలకు బ్యాంకుల్లో కూడా అన్యాయం, పరిశ్రమల్లో అన్యాయం, ఆఖరికి న్యాయ వ్యవస్థలో కూడా అన్యాయం. ఎక్కడైతే న్యాయం జరగాలో ఆ వ్యవస్థలో కూడా బీసీలను ఇవాళ అణగదొక్కబడుతున్నటువంటి ఒక అన్యాయం ఇవాళ స్పష్టంగా చూస్తా ఉన్నాం. చాలా సార్లు ఈ చర్చ పెట్టినప్పుడు సోకాల్డ్ ఎలీట్స్ అంటుంటారు, ఏందా ఊరికే కులం గురించి మాట్లాడతారు, బీసీలను మాట్లాడతారు. నువ్వు కులం పేరు మీద వివక్ష చేయకపోతే నేను కులపరమైనటువంటి ఒక వాటా కావాలనో రిజర్వేషన్ కావాలని అడగా. నువ్వు ఎప్పుడైతే కులం పేరు మీద నన్ను వివక్ష గురి చేస్తావో, ఎప్పుడైతే నన్ను కులం పేరు మీద ఒక రాజ పొలిటికల్ అన్టచబుల్ గా ఎకనామిక్లీ డిప్రైవ్ చేస్తావో, సోషల్లీ సపరేట్ చేస్తావో, తప్పనిసరిగా నేను కులపరమైనటువంటి అస్తిత్వం కోసం, ఆధిపత్యం కోసం, నా వాటా కోసం అని చెప్పని నేను పోరాటం చేస్తాను. కాబట్టి ఇది కూడా సమాజంలో చెప్పవలసిన అవసరం ఉంది అని చెప్పని ఈ సందర్భంగా నేను భావిస్తూ ఒక విషయం నేను భావిస్తూ నేను నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. చాలా సార్లు మనం whenever we talk about reservations, reservations అనగానే అదేదో మెరిట్ ఎవరిదో సొత్తు అయినట్టుగా ఇవాళ చాలా మంది రిజర్వేషన్స్ గురించి ఎందుకు మాట్లాడతారు, పొలిటికల్ పాలిటిక్స్ లో కానీ, బ్యాంకుల్లో కానీ, లేదా ఉద్యోగాల్లో కానీ ఎందుకు మాట్లాడతారు అని చెప్పని మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ భారతదేశం ఇవాల్టికి కూడా డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర భారతదేశంలో భారతదేశం వెనుకబాటుతనానికి ఉండడానికి ప్రధానమైనటువంటి ఒక కారణం ఈ దేశంలో బీసీలను వెనక్కి నెట్టడం వల్లనే.
The growth of B Cs, the empowerment of B Cs would directly impact the national empowerment. ఇవాళ ఈ దేశం అభివృద్ధి చెందాలంటే మనం అభివృద్ధి చెందాలి. ఒకానొక కాలంలో ఉత్పత్తి కులాలు మనమే సమాజానికి దశ దిశ నాగరికత ఇచ్చిన కులాలు ఇవాళ మనం వెనక్కి నెట్టివేయడం వల్ల ఇవాళ దేశం కూడా వెనక్కి పడ్డది. మనం కూడా అమెరికా లెక్క అయితే, మనం కూడా ఫ్రాన్స్ లెక్క అయితే, మనం కూడా లండన్ లెక్క అయితే, ఎప్పుడైతే మన వర్గాల వాళ్లకు సముచితమైనటువంటి ఒక న్యాయం, మన వర్గాల వాళ్ళకు బడ్జెట్ లో కావచ్చు, లేకపోతే అన్ని రంగాల్లో కావచ్చు, సముచితమైనటువంటి ఒక వాటా లభించినప్పుడు తప్పనిసరిగా దేశం దిశలో పోతుంది. కాబట్టి today when we are sitting here and then demanding for the empowerment of B Cs, we are not asking for the empowerment of our classes. We are asking as a nation that if the nation wants to grow, we also must grow అనేటువంటి ఒక నినాదాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. After all, they will also release. మన ఈ మధ్యకాలంలో ఏదో సెమినార్కి పోయినాం, అదేదో ఎలీట్ స్టూడెంట్ సెమినార్. వాళ్ళు ఏదో మాటల మాటల రిజర్వేషన్ల గురించి మాట్లాడుతూ why would we need to have reservations in the system అంటే నేను ఒక మాట అడిగింది ఆడపిల్ల, చూడమ్మా భారత స్వాతంత్రం వచ్చినాడు ఆడవాళ్ళకి రిజర్వేషన్ లేవు, ఇవాళ యాభై శాతం రిజర్వేషన్లు అన్ని కాలేజీలలో ఉన్నాయి, అన్ని ఉద్యోగాల్లో ఉన్నాయి. Just imagine if there would been no reservation for the women, ఆడవాళ్ళు కూడా ఎంతో పోయి ఉండేవాళ్ళు కదా. అదేవిధంగా ఇవాళకి కూడా డెబ్బై శాతం అరవై డెబ్బై శాతం ఉన్నటువంటి ఒక బహుజనులకు ఇవాళ రిజర్వేషన్ ఇవ్వకపోవడంతో, సముచితమైన వాటా లభించకపోవడంతో ఇవాళ మనం దేశం వెనుకబడతా ఉంది. కాబట్టి దయచేసి నేషనల్ పర్స్పెక్టివ్ లో చూడండి, కులపరమైన ఒక పర్స్పెక్టివ్ లో చూడొద్దు అనే ఒక మెసేజ్ ను తీసుకెళ్లే ఒక ప్రయత్నం చేసినాను. నేను చివరిగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను కులగణనకు సంబంధించి. డెబ్బై ఏడేళ్ళు గొర్రెలను, బర్రెలను, చేపలను అనేక లెక్క పెట్టినారు. సంతోషం ఇవాళ కేంద్ర ప్రభుత్వం for whatever the reasons due to various pressures they have accepted and then they also want to do the caste census. But అది కూడా ఇరవై ఏడు అంటున్నారు, ఇప్పుడే చేస్తే సంతోషం అని చెప్పి నేను భావిస్తాను. రాష్ట్రంలో రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటాను, I just wanted to share one one or two minutes తీసుకొని నేను పెడతాను. పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ ఎన్నికలు, ఇప్పుడు పంచాయతీరాజ్ ఎన్నికలు వస్తున్నట్టుగానే పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ ఎన్నికలు వస్తుంటే we have filed a case. I I'm one of the petitioners. కులగణన జరిపించాలా, సమగ్రమైనటువంటి ఒక సామాజిక ఆర్థిక అధ్యయనం జరగాల, సముచితమైనటువంటి ఒక వాటా ఇవ్వాలా అంటే ఈ ఎంపిరికల్ డేటా బేస్ ఉండాలని చెప్పని కేసు వేస్తే జస్టిస్ రామచంద్రరావు గారు హైకోర్టులో he gave an order for whatever the reasons. అప్పుడున్న ప్రభుత్వం ఆ ఆర్డర్ వచ్చింది, వచ్చిన తర్వాత ఇమీడియట్ గా డిజాల్వ్ అయిపోయింది, కొత్తగా ఎలక్షన్స్ వెళ్ళిపోయినారు, what ever the reasons అది జరగలేదు. తర్వాత మళ్ళా దేవత కంపల్షన్ జరగలేదు. మళ్ళీ ఇరవై రెండులో మళ్ళీ కేసు వేసినాం, సీనన్న కూడా వేసిండు, మేము వేసిన మేము సీనన్న కలిసి మళ్ళీ కేసు వేసినాం. ఆయన ఒక పిటిషనర్, నేను ఒక పిటిషనర్. మేము వేసిన తర్వాత are Krishnan వేసిండు. నేను చెప్పొచ్చేది ఏంటి అంటే కులగణన జరగాల అని చెప్పని కోర్టుల చుట్టూ తిరిగితే తప్ప న్యాయం జరగనటువంటి ఒక దుర్భరమైన పరిస్థితిలో ఉన్నాం మనము. కాబట్టి మనము ఎలుగెత్తి అరిచినప్పుడే, రోడ్ల మీదకి వచ్చి రణం చేసినప్పుడే మనకు సముచితమైనటువంటి ఒక న్యాయం జరుగుతున్న ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. నరహరి గారు కావచ్చు, లేకపోతే ఇంకా అనేక మంది మేధావులు మాట్లాడుతూ ఉన్నారు. మనం అందరం కూడా పల్లె పల్లెకు, మండల మండలానికి, నియోజకవర్గాల స్థాయిగా అన్నింటిలో కనుక ఈ రకమైన సమావేశాలు పెట్టినట్టయితే మన వర్గాలు చైతన్యం అవుతాయి. ఇంకొక పాయింట్ ఇంకొక పాయింట్ ఇంతకుముందు పెద్దలు ఎవరో మాట్లాడుతూ ఉన్నారు, we have become voting machines.
వాడికి తెలుసు, పాలక వర్గాలు, ఆధిపత్య వర్గాలకు తెలుసు. ఎందన్నా మాట్లాడతారు రాబాయ్, ఎన్నికలు వస్తేప్పటికి నేను రెండు వేలు ఇస్తా, మూడు వేలు ఇస్తా, ఐదు వేలు ఇస్తా, బీర్ ఇస్తా, బిర్యానీ ఇస్తా, అయిపోతుంది అని చెప్పినట్టు ఒక భావంతో ఉన్నారు. ఈ రకమైన చైతన్యం కూడా ఇవ్వాలి. మన ఓటే మనకు శ్రీరామ రక్ష, మన ఓటే మన యొక్క వర్గాలకు న్యాయం చేస్తున్నట్టు దిశలో కూడా మనం తప్పనిసరిగా ముందుకెళ్లాలని చెప్పని కోరుకుంటూ చివరిగా ఒక విజ్ఞప్తి. ఇద్దరు ఇవాళ మనం తెలంగాణ లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటా ఉన్నారు. ఫార్టీ టూ పర్సెంట్ అన్నారు. అది ఎందుకు వచ్చిందో ఫార్టీ టూ పర్సెంట్ నాకు తెలియదు, బట్ we are మనం యాభై ఆరు శాతం అన్నాం, ఫార్టీ టూ పర్సెంట్ అన్నారు. అదన్నా పూర్తి స్థాయిలో అమలు చేయాలి. The consequence of the caste census must lead to implementation of the reservations in the local body. అది కనుక జరగకపోయినట్టయితే మరొక్కసారి బీసీ వర్గాలు దగాకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వేదిక పైన పెద్దలు కావచ్చు, ఈ కార్యక్రమాన్ని చూసేటువంటి ఒక పాలసీ మేకర్స్ కావచ్చు, దయచేసి నేను చేతులెత్తి నమస్కారం చేసి వేదిక తరపు నుండి కోరుతా ఉన్నాను, ప్లీజ్. మనం లేకపోతే మాకరీ అయిపోతుంది. వీళ్ళు కులగణన చేయించుకుంటారు రాబోయ్, తర్వాత కాన్సిక్వెన్స్ గురించి ఏం అడగరు అని చెప్పని అనుకుంటారు. మనకు న్యాయం జరగాలంటే, కులగణనకు శాంక్టిటీ రావాలంటే ఇవాళ లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ చివరిగా అద్భుతమైన పుస్తకం రాసిన మీకు శిరస్సు వంచి శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.